నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనము జూలైవాడ సర్కిల్లో ఉన్నామండి. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
సోమశేఖర శర్మ అండి. వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా సుతం నమామి గజాననం. యువ శివపార్వతి గజానన మండలి వారు ఈ జులైవాడ జంక్షన్ అంటాం దీన్ని. చాలా ప్రసిద్ధమైన కూడలి, పూర్వ చారిత్రక ప్రదేశంగా కూడా దీనికి ఒక కీర్తి ఉంది. అలాంటి ఈ యొక్క ప్రాంతంలో దాదాపుగా 15 సంవత్సరాల నుండి శ్రద్ధాభక్తులతో గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుతూ ఉన్నారు. అయితే ఒక విశేషం ఏంటంటే, ఒక జాతీయ సమైక్యతా భావన దృక్పథంతో సనాతన ధర్మాన్ని పెంపొందిస్తూ అద్భుతంగా ఏ విచక్షణ లేకుండా చక్కగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకోవడం. ఈ సందర్భంగా సుమారుగా కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ పూజా కార్యక్రమాలలో కూడా మేము పాలుపంచుకుంటూ ఉన్నాం. పిల్లలు, యువకులు, వృద్ధులు అను భేదం లేకుండా ప్రతిరోజు కూడా చాలా విశేషంగా శ్రద్ధాభక్తులతో పూజ నిర్వహించుకోవడం ఇక్కడ ఆనవాయితీ. కేవలం భగవన్నామస్మరణ పూజా కార్యక్రమాల ద్వారానే కాకుండా అందరూ కూడా ఒక సమైక్య భావనతో ఉండే విధంగా పిల్లలకు రకరకాల చిత్ర లేఖన పోటీలు, ఉపన్యాస పోటీలు, తర్వాత ఎస్సే కాంపిటీషన్స్ కూడా నిర్వహిస్తూ వాళ్ళలో జాగృతమైనటువంటి యొక్క అనేక రకాల అంతర్గతమైనటువంటి యొక్క విషయాలను బయటికి తీసే విధంగా కూడా ప్రయత్నం చేయడం అనేది ఇక్కడ జరుగుతున్న ఒక మంచి సత్సంప్రదాయం. ఇది మాకు బాగా అద్భుతంగా నచ్చింది. అందరూ కూడా ఇలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే గణేష ఉత్సవాల యొక్క అంతర్లీనముగా ఉన్నటువంటి యొక్క మన జాతి భావనని, మన జాతీయ దృక్పథాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వాళ్ళం అవుతాం. తద్వారా పిల్లల్లో ఆ అధునాతన సంప్రదాయాన్ని మనం పాలు పంచుకునే విధంగా చేయడమే ఇక్కడి కార్యకర్తలు కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. నిన్న గణపతి హోమం కూడా చక్కగా నిర్వహించుకున్నారు. ప్రతి మంత్రానికి ఒక అర్థవంతంగా ఇందులో ఏముంది అనే విషయాన్ని గ్రహించి ఆ నామాలు కూడా అందరికీ వచ్చే విధంగా ప్రయత్నం చేయడం, ఆ విధంగా ఒక మంచి ఆధునిక అంటే సనాతన ధర్మం అంటాం, ఆ ధర్మాన్ని ఇక్కడ పెంపొందింపజేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఇక్కడ మన మహాగణపతి యొక్క నవరాత్రి ఉత్సవాలు చాలా దిగ్విజయంగా జరుగుతూ ఈరోజు విశేషంగా రేపు ముగింపు శోభాయాత్ర ఉంటుంది కనుక ఈ శోభాయాత్రను పురస్కరించుకొని అందరి యొక్క శాంతి కోసం ఒక శాంతి యజ్ఞం చేస్తే, అంటే అన్నదానం చేస్తే ఆ అన్నదాన ఫలం వల్ల ఏమవుతుందంటే లోకాలన్నీ సుభిక్షంగా ఉంటాయి. విశేషంగా ఈ నవరాత్రులు ఏదో మనం 10 మంది కలుసుకొని చేసుకునేది కాదు, లోక కళ్యాణార్థం చేస్తున్నటువంటి యొక్క నవరాత్రి ఉత్సవాలు కనుక ఈ లోక కళ్యాణం కోసం అందరికీ కూడా అన్నప్రసాదం అందాలి అని చెప్పి ఇప్పుడే కొంతమంది భక్తులు వచ్చి మేము అన్నదానం చేస్తామని ముందుకు వచ్చి వాళ్ళు విశేషంగా తమ శక్త్యానుసారం ఖర్చు పెట్టి దాదాపు 1000 మంది వరకు అన్నదాన కార్యక్రమాన్ని మీరు చూస్తూ ఉన్నారు. ఈ విధంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం ఇక్కడ ఒక ఆనవాయితీగా వస్తుంది. చాలా చక్కని కార్యక్రమం. ఈ ప్రతి మన వరంగల్ నగరంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా ఈ విధంగా ఒక మంచి సనాతన ధర్మ భావన చేత గనక నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తే లోకం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు. అమ్మ, ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ కేవలం మన దగ్గరే ఉన్న వాళ్ళు కాదు, యూకేలో ఉన్నటువంటి యొక్క పిల్లలు ఇక్కడ ఉండి చదువుకొని విద్యాభ్యాసం నిమిత్తం వెళ్ళిన వారు, ఉద్యోగార్థులై వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఈ గణేష ఉత్సవాలకు విశేషంగా మా వంతు సహకారం, స్వామివారికి లడ్డూ ప్రసాదమను, అన్నప్రసాదమను, లేకుంటే పిల్లలకు బహుమతులను ఇక్కడ ఇప్పుడు జూలైవాడ జెండా దగ్గర కూడా ఉంటుంది. ఆ జెండా దగ్గర కూడా ఇవన్నీ మొత్తం సంయుక్తంగా అందరూ ఒకే భావనతో ఉంటారు. అక్కడి నుండి కూడా వాళ్ళ కొంత ఫండ్ అనేది పంపించి ఈ ఉత్సవాలలో మేము భాగస్వామ్యం అవుతామని దేశ దేశాలలో ఉన్నా కూడా మన జాతీయతను, కన్న తల్లిని, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నట్లు వాళ్ళ ఊరును, వాళ్ళ తల్లిని, వాళ్ళ వాడను మరవకుండా ఇక్కడ పిల్లలతో లైవ్లో ప్రోగ్రాం చూస్తూ ఆనందంగా పాలు పంచుకుంటూ వారికి చేతనైంది కూడా ఇక్కడ పంపిస్తూ చేయడం అనేది ఒక గొప్ప విశేషం.
మీరు ఎన్ని ఇయర్స్ నుండి చేస్తున్నారు సార్ పూజలు ఇక్కడ?
నేను దాదాపుగా నా చిన్నతనం నుండి కూడా ఇక్కడ వీళ్ళలో ఒక ప్రత్యేకించి ఒక పూజారిని కాకుండా వాళ్ళలో ఒక ఫ్రెండ్లీగా ఈ యొక్క భావజాలాన్ని ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా నేను సుమారుగా ఒక 27 సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. అంటే వీళ్ళు పెట్టి 37 సంవత్సరాలు నేను పక్కన అక్కడ 27 సంవత్సరాల నుండి చేస్తున్నాను. అంటే సుమారుగా నాకు 16-17 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి కూడా నేను ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొంటున్నానమ్మా.
Okay sir, thank you.
జై గణేష్, అందరికీ నమస్కారం. మనది జూలైవాడ సర్కిల్లో శివపార్వతి గజానన యువ మండలి మా కమిటీ పేరు. ఈసారి వరంగల్లో అత్యుత్తమ ఫస్ట్ ప్రైజ్గా మట్టి వినాయకుల్లో ఫస్ట్ ప్రైజ్గా మనకు నిన్ననే ఇన్ఫర్మేషన్ తెలిసింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని. ప్రతి సంవత్సరం ఇలాగే మేము ఇంకా ఘనంగా చేయాలని మేము కూడా ప్రయత్నిస్తాము. మాకు తోచినంత మేము చేస్తూనే ఉన్నాము.
ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కదా సార్, ఎలా జరుగుతుంది?
అంటే
అంటే ఎలా వచ్చారు? అంటే అందరు ప్రజలందరూ వచ్చారా? ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళంతా అటెండ్ అయ్యారా?
ప్రతి సంవత్సరము మనకు ఎవరో ఒకరు అన్నదానం చేస్తూనే ఉంటారండి. ఒకళ్ళు ఇద్దరు కంపల్సరీ వస్తూనే ఉంటారు. ఒకసారి 2 సార్లు 3 సార్లు మినిమం అవుతూనే ఉంటుంది.
ఈసారి కొంచెం లేట్గా అయింది కానీ చాలా మంది వచ్చారు. అంటే ప్రతి సంవత్సరం ఇక్కడ ఉన్న లోకల్ ఏరియాస్ కానీ ఇంకా వేరే మండపాల దగ్గర ఉన్న వాళ్ళు కూడా, మన దగ్గర ఉన్న వాళ్ళు కూడా చాలా మంది వస్తూ ఉంటారండి.
అన్నదాన దాత ఎవరండి?
అన్నదాన దాత రామ్ విజయ్, ఇంకా సుధాకర్, ఇంకా శ్యామ్ అని శ్యాము, ఇంకా సునీల్ అని నలుగురు కలిసి చేస్తున్నారు ఇవాళ.
Okay sir, thank you.
Thank you madam.
నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అండి, సుమలత అండి నా పేరు.
ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయండి?
చాలా బాగా జరుగుతున్నాయి మేడం. ఇక్కడ చాలా 20 సంవత్సరాల నుంచి పెట్టుకుంటున్నాం గణపతి. చాలా బాగా జరుగుతున్నాయి, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. మేమందరం కలిసికట్టుగా చేసుకుంటాం అందరము. ఈ మొత్తం ఇక్కడ జూలైవాడ జంక్షన్లో అందరం కలిసికట్టుగా చేసుకుంటాము. ఈవినింగ్ భజనలు చేసుకుంటాము, గణపతి హోమము, కుంకుమ పూజ అవన్నీ చేసుకుంటాము. చాలా బాగా అందరూ ప్రజలందరూ, మా ఆడవాళ్ళందరూ ప్రతి ఒక్కరు పాల్గొంటారు. చాలా బాగా చేసుకుంటాము. మాకు ఈ యూత్ పిల్లలు కూడా చాలా సపోర్ట్ చేస్తారు అన్నిటికీ. ఓకేనా. నెక్స్ట్ బతుకమ్మ ఇవి అయిపోయినాక మళ్ళీ బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా మేము చాలా బాగా చేసుకుంటాం మేడం ఇక్కడ ఎవ్రీ ఇయర్.
ఇక్కడ ప్రసాదాల విశిష్టత ఏదైనా ఉందా?
మేడం ఇంత అన్ని ప్రసాదాలు ఆయనకి ఏ ఇష్టమైన ప్రసాదం ప్రతి ఒక్కటి ఒక 200 ప్రసాదాలు కంపల్సరీ పెట్టుకుంటాము, చేసుకుంటాం మేడం. ప్రొద్దున సాయంత్రం భజనలు చేసుకుంటాము, ఆడవాళ్ళందరం సమైక్యంగా చేసుకుంటాం మేడం.
మీరు ఎన్ని ఇయర్స్ నుండి వస్తున్నారు మేడం ఇక్కడ?
మేము ఇక్కడ 20 ఇయర్స్ నుంచి మేడం, 20 ఇయర్స్ నుంచి చేస్తున్నాము. మాతో పాటు మా ఈ ఆడవాళ్ళందరూ కూడా చేసుకుంటాము. ఇంకా పక్క వేరే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పాల్గొంటారు. చాలా ఘనంగా చేసుకుంటాం మేడం మేము.
అంటే ఈ 20 ఇయర్స్లో స్టార్టింగ్కి ఇప్పుడు ఏమైనా డెవలప్మెంట్ పూజలు కానీ ఇంకా అన్నదాన కార్యక్రమాలు?
చాలా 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 డెవలప్మెంట్ అయినాయి, చాలా అయినాయి మేడం. చాలా ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా చేసుకుంటాం మేడం. చాలా డెవలప్ అయినాయి అప్పటి నుంచి ఇప్పటివరకు. ఇంకా డెవలప్ చేయడానికి చూస్తున్నాం మేడం. ఇంకా ఎవ్రీ ఇయర్ ఇంకా ఇంప్రూవ్మెంట్ కల చూస్తూనే ఉంటారు మీరు.
ఓకే అండి, thank you.
Thank you madam.
నీ పేరమ్మా?
గ్రీష్మ ఆంటీ.
నువ్వు కూడా ఇక్కడికి రోజు వస్తుంటావా?
రోజు డైలీ వస్తాను ఆంటీ.
స్కూల్ అయిపోయాక వచ్చి ఏం చేస్తావు కార్యక్రమాలు ఇక్కడ?
మేము వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఫస్ట్ మేము మా గ్యాంగ్ అంతా వస్తాం. వచ్చి ఫస్ట్ దేవుడికి మొక్కుకొని కొంచెం ఆడుకొని పూజ అయిపోయాక డ్యాన్సెస్, డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఉంటాయి, అలా మేము పాల్గొంటాం ఆంటీ.
ఓకే, కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొంటున్నావు. ఇంకా ప్రసాదాలు
అవునంటీ. ప్రసాదాలు ఆంటీ వాళ్ళు చాలా బాగా చేస్తారు, వాళ్ళు తింటాం మేము.
తింటున్నావా?
డైలీ తింటున్నాం ఆంటీ.
Okay, nice. ఇంకేమన్నా అనుకుంటున్నావా, ఇంకా మంచి మంచి కల్చరల్ యాక్టివిటీస్ పెట్టాలి ఇక్కడ అని చెప్పేసి ఏమైనా ఇంకేమన్నా ఉందా అట్లా
ఆలోచించాలి ఆంటీ మేము.
ఆలోచించాలా? ఓకే అమ్మా, thank you.
Thank you అండి.